ఒకప్పుడు చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతడు ఎంత కష్టపడినా తన పొలంలో పంటలు సరిగ్గా పండేవి కాదు. దాంతో గ్రామంలోని ప్రజలు అతనిని ఎల్లప్పుడూ నిరుత్సాహపరుస్తూ, నీతో ఏ పనీ కుదరదు, నీకు ఎప్పుడూ విజయమే రాదు అని చెప్పేవారు. అయితే రామయ్యకు తన మీద నమ్మకం ఉండేది. ఒకరోజు ఒక ముసలాయన రామయ్య దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, రామయ్య, నీ సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధ్యమే. నీ ధైర్యం నీ మార్గాన్ని చూపుతుంది.
ఈ మాటలు రామయ్యను స్ఫూర్తిపరచాయి. అప్పటినుండి అతను తన పొలంలో శ్రమించడం తగ్గకుండా, కొత్త పద్ధతులను ప్రయత్నిస్తూ, తన పొలం పనిలో నైపుణ్యం పెంచుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రామయ్య పొలంలో పండిన పంటలు గ్రామంలోనే అత్యుత్తమంగా మారాయి. గ్రామస్తులు ఆశ్చర్యపడి రామయ్యను ప్రశంసిస్తూ ఇలా అడిగారు, ఈ అద్భుత విజయం సాధించడానికి నీకు ఈ శక్తి ఎక్కడ నుంచి వచ్చింది? రామయ్య సమాధానం ఇచ్చాడు, సంకల్పమే నా విజయానికి కారణం. ఎవరు ఏమని అనుకున్నా నా కష్టం, నమ్మకమే నాకు దారి చూపించాయి. కథ యొక్క నైతికం: మన జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సంకల్పం, కష్టపడి పని చేయడం మరియు నమ్మకం ఉంటే విజయాన్ని చేరుకోవడం సాధ్యం.